హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీరాజు. జై గురుదత్త, జై జై గురుదత్త. నమస్తే అండి. ఇవాళ మీకు ఒక పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ ఈ కనిపించేటువంటి ఈ ఫ్లాట్స్ అండి. Brand new flats, just one year అవుతుంది ఆల్మోస్ట్. అందరూ చేరారు. ఓన్లీ వన్ ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్లో దీంట్లో ఉంది. ఇది ఎక్కడొస్తుంది ఏంటి అనేది నేను మొత్తం చెప్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. టోటల్ అపార్ట్మెంట్ వెస్ట్, లోపల కూడా వెస్ట్ ఫేసింగ్తో ఉండే అపార్ట్మెంట్ చైతన్యపురి మెట్రో స్టేషన్కి చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. మీకు కనిపిస్తున్నదే ఆ లాస్ట్కి కార్ పార్కింగ్ ఇటు పక్కకు వస్తుందండి. మీరు కార్ పార్కింగ్ కూడా చూడొచ్చు. ఇది మొత్తం ఐదు వందల పన్నెండు గజాల్లో కట్టినటువంటి ఒక beautiful two three B H K flat అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అని చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ఈ కనిపిస్తున్నదే మీకు కార్ పార్కింగ్ అండి. సో కార్ పార్కింగ్ కూడా చాలా మంచి స్పేషియస్ పార్కింగ్ వచ్చింది. మెట్రోకి అట్లీస్ట్ కరెక్ట్గా two to two and half అంటే పావు కిలోమీటర్ దూరంలో రావటం జరుగుతుంది. ఇది మీకు ఫిఫ్త్ ఫ్లోర్లో విత్ ఫాల్ సీలింగ్ తోటి రెడీ టు మూవ్ ఉంది. అల్మరాలు ఉన్నాయండి. జస్ట్ వుడ్ వర్క్ కూడా చాలా తక్కువలో అయిపోతుంది. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. మీరు నాతోటి కంటిన్యూ కావండి. దీనికి దగ్గరలో TIMS, Telangana Institute of Medical Sciences కానీ, మెట్రో స్టేషన్ చైతన్యపురి కానీ, all malls, all schools, all colleges అన్నీ కూడా మీకు దగ్గరలోనే ఉంటాయి. మీరు నాతోటి కంటిన్యూ కండి. నేను ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి మీకు ప్రాపర్టీ కూడా చూపిస్తాను. ప్లీజ్. ఇప్పుడు మనము ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్ అండి. ఇటు పక్క నుంచి ఇది లిఫ్ట్. మీరు లిఫ్ట్ చూడొచ్చు. సిక్స్ మెంబర్స్ పట్టే లిఫ్ట్ అది. లిఫ్ట్ నుంచి ఇలా రాగానే ఇది మీరు ఇప్పుడు చూడబోయే ఫిఫ్త్ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్ అండి. ఇటు పక్క నుంచి ఇట్లా మెట్లు రావటం జరిగింది పైకి. ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు కంప్లీట్గా డబల్ ఫాల్ సీలింగ్ వచ్చిందండి. ఇది చూడొచ్చు. ఇట్లా మీకు హాల్ వచ్చింది. ఇది క్లియర్గా ఇది హాలు. ఇక్కడ మీకు డబల్ ఫాల్ సీలింగ్ అనేది రావటం జరిగిందండి. ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి వేడి కూడా రావటం కూడా ఉండాలనే ఉద్దేశంతో బిల్డర్ మీకు డబల్ ఫాల్ సీలింగ్ ఇవ్వటం జరిగింది. ఇది ఈ భాగంలో ఇటు నుంచి మీకు సిట్అవుట్ అనేది వచ్చేస్తుందండి. సగం నుంచి మీరు చూడొచ్చు. ఈ భాగం నుంచి ఇలా తీసుకుంటే మీరు ఇది కరెక్ట్గా మీకు సిట్అవుట్ అండి. ఇది ఈ సిట్అవుట్ నుంచి ఇలా మధ్యలో మనం పార్టీషన్ చేసుకుంటే ఇదంతా డైనింగ్ రావటం జరుగుతుంది. చూడొచ్చు డైనింగ్. అట్లాగే ఇటు పూజ రూమ్ కూడా రావటం జరిగిందండి. పైన కూడా మీకు కంప్లీట్గా బ్రాండ్ న్యూగా మీకు చేసినటువంటి ఫాల్ సీలింగ్లో లైట్లతో కంప్లీట్గా ఉంది. ఇటు పక్క నుంచి మీరు చూసుకుంటే క్లియర్గా వంటిల్లు వస్తుందండి. ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ అట్లాగే మీకు వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. ఆ వాష్ ఏరియా కూడా మీకు సరిపడా విధంగా వచ్చేటట్టుగా ఇచ్చారు బిల్డరు. చక్కగా మీకు ఖర్చు కూడా ఎక్కువ కాకుండా అల్మరాలు కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ అల్మరాలు ఉన్నాయి బెడ్రూమ్స్లో కానీ ఈవెన్ కిచెన్లో కూడా మీరు చూడొచ్చు. అల్మరాస్ కూడా వేస్తున్నాయి ఇటు పక్కన. మీకు ఖర్చు అనేది చాలా తక్కువ తోటి అయిపోవటం జరుగుతుంది. ఇంకా ఇటు పక్కకి మీరు వచ్చినట్టయితే బెడ్రూమ్ అనేది వస్తుందండి. ఇటు ఇది బెడ్రూమ్.
థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. ఇది కూడా నార్మల్ బెడ్రూమ్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. ఈశాన్యంలో ఉంది కదా అని అనుకోవద్దు. అటు పక్కకి మీకు వాష్ ఏరియా అది ఇంకోటి ఇవ్వడం జరిగింది. ఇటు పక్కన చూడొచ్చు, మీకు అది వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది ఈశాన్యం ఓపెన్ ఇచ్చి. కాబట్టి ఇదంతా కూడా మీకు ఓపెన్ ఉంది కాబట్టి అది కూడా మీకు నార్మల్ బెడ్రూమ్ కిందనే వస్తుంది. మీరు అటు నుంచి ఇట్లా రాగానే ఇటు మీకు ఇక్కడ కామన్ టాయిలెట్ అనేది రావటం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్ మీరు చూడొచ్చు. ఫుల్ ఆఫ్ వెంటిలేషన్ తోటి ఉంది. కంప్లీట్గా మీరు చూస్తే మీకు తెలిసిపోతుందండి కామన్ టాయిలెట్. సో ప్రాపర్టీ అనేది వెరీ బ్యూటిఫుల్గా ఉందండి. రెడీ టు ఆక్యుపై తోటి ఉంది. జస్ట్ వుడ్ వర్క్ కూడా ఒక టూ టు త్రీ ల్యాక్స్ అయితే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మీకు రావడం జరుగుతుంది. ఇక ఇక్కడి నుంచి మీరు ఇటు వచ్చినట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా అల్మరాలన్నీ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. సో మీకు ఏంటంటే ఎవరైతే చైతన్యపురి, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ మధ్యలో, కొత్తపేట మధ్యలో చూస్తున్నారో వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ చాయిస్. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ తోటి విత్ ఆల్. ఇక్కడ కూడా చూడండి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటి ఒక మంచి ఫ్లాట్. తర్వాత ఎవరైతే లోన్కి వెళ్దాము అనుకున్న వారికి కూడా ఒక మంచి చాయిస్ అండి. ఇది ఆల్రెడీ నైంటీ ల్యాక్స్కి మినిమం రిజిస్ట్రేషన్ అయితే వెళ్ళాలండి. ఆల్రెడీ లోన్ ఉంది కాబట్టి housing loan ninety lakhs registration ఉంది ఇది. సో కొనుక్కునే వాళ్ళు కూడా మినిమం నైంటీ ల్యాక్స్ అని వెళ్ళడానికి కంపల్సరీ వెళ్ళడం జరగాల్సిందేనండి. ఇక్కడ మీకు చూసినట్టయితే ఇది మీకు రెండో బెడ్రూమ్ అండి. ఈ రెండో బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూము అల్మరా తోటి రావడం జరుగుతుంది. ఇటు పక్కన మీకు చూసినట్టయితే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ప్రాపర్టీ వచ్చేసి ఫైనల్గా ఒక కోటి పదమూడు లక్షలు చెప్పడం జరుగుతుంది. సరే, ఫస్ట్ వాళ్ళు చెప్పడం ఒకటి పదిహేను ఇవన్నీ చెప్పారు, కానీ అవన్నీ కాకుండా నేను ఫైనల్గా మీకు వచ్చే రేటు చెప్తున్నాను అండి. ఒక కోటి పదమూడు లక్షలకి ఫైనల్గా వస్తుంది. మీరు ఇటు పక్కన చూస్తే అల్మరా కూడా ఇటు పక్కన చేయడం జరిగిందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన యూడిఎస్ వచ్చేటప్పటికి యాభై గజాలు మీకు యూడిఎస్ కింద రావడం జరుగుతుంది. సో మంచి కార్ పార్కింగ్ ఉందండి. ఇన్నోవా కార్ పెట్టుకునే కార్ పార్కింగ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్గా చూపించాను. ఛానల్ చూసే వాళ్ళు ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి further notification bell icon press చేయడం మర్చిపోకండి. ప్రాపర్టీ గురించి పూర్తి విషయాలు ఒకసారి క్లియర్గా చెప్తానండి. ఇది వచ్చేసి పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ, యాభై గజాలు యూడిఎస్, మీకు వచ్చి ఐదు వందల పది గజాల లోపల కట్టినటువంటి బిల్డింగ్ అండి. ఇది క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఉంది. లోన్ గురించి మీరు వెళ్ళొచ్చు. యూడిఎస్ ఫిఫ్టీ యార్డ్స్ వచ్చింది. రేటు ఒక కోటి పదమూడు లక్షలు. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank.